Welcome to New Tv Telugu. Telugu రాష్ట్రాల జల వివాదాలపై జలశక్తి కార్యాలయంలో జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు పాల్గొన్నారు. తెలుగు రాష్ట్రాల జల వివాదాలపై సమావేశం ముగిసింది. గోదావరి, కృష్ణా జలాల వినియోగం, ప్రాజెక్టుల నిర్మాణాలపై చర్చ జరిగింది. దాదాపు గంటన్నర పాటు సాగిన ఈ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు.
ప్రాజెక్టుల నుంచి నీటి విడుదలకు సంబంధించి టెలిమెట్రీ యంత్రాల ఏర్పాటుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనలకు ఆంధ్రప్రదేశ్ అంగీకారం. గోదావరి నది యాజమాన్య బోర్డు తెలంగాణలో కృష్ణా నది యాజమాన్య బోర్డు, శ్రీశైలం ప్రాజెక్టు మరమ్మతులకు ఆంధ్రప్రదేశ్కు అంగీకారం. ఇరు రాష్ట్రాల్లో గోదావరి, కృష్ణా నదులపై ఉన్న ప్రాజెక్టులకు సంబంధించి పెండింగ్ సమస్యల పరిష్కారానికి అధికారులు, సాంకేతిక నిపుణులతో కమిటీ నియామకం చేశారు. వారం రోజుల్లో కమిటీ నియామకం చేస్తారు. ఇరు రాష్ట్రాల మధ్య చర్చలు సుహృద్భావ వాతావరణంలో జరిగాయి. అన్ని సమస్యలను చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. సమావేశం అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఏపీ నుంచి బనకచర్ల కడతామన్న ప్రతిపాదన భేటీలో రాలేదన్నారు. ఇది అపెక్స్ కమిటీ సమావేశం కాదని సీఎం స్పష్టం చేశారు. కృష్ణా జలాల వినియోగంపై నిపుణులు, అధికారులు, ఇంజనీర్లతో త్వరలో కమిటీ ఏర్పాటు చేసి దాని నివేదిక మేరకు తదుపరి చర్యలు ఉంటాయని పేర్కొన్నారు. శ్రీశైలం ప్రాజెక్టు మరమ్మతులు చేపట్టేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంగీకరించిందన్న సీఎం నదీ జలాల సమస్యలపై కమిటీ చర్చించాక తదుపరి కార్యాచరణ ఉంటుందని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ హయాంలో తెలంగాణ హక్కులను ఏపీకి దారదత్తం చేశారని మండిపడ్డారు. కేసీఆర్ చేసిన తప్పులను సరిదిద్దే ప్రయత్నం తాము చేస్తున్నామని సీఎం రేవంత్ తెలిపారు.